కోటి రూపాయలు ఉన్నోళ్లే ఖరీదైన కార్లు కొనుక్కొని తిరుగుతున్న రోజులివి. పెద్దగా సంపాదన లేని ఉద్యోగులు సైతం వాయిదా పద్ధతుల్లో కార్లు కొనుక్కొని తిరుగుతున్నారు. అలాంటిది 18,000 కోట్ల ఆస్తికి అధిపతి ఎలా ఉండాలి? అతడి ఇంట్లో ఏకంగా కార్ల గ్యారేజీనే ఉండాలి. మార్కెట్లోకి వచ్చిన లేటెస్ట్ మోడల్ ఏదైనా అతడి గ్యారేజ్లో ప్రత్యక్షం కావాలి. కానీ దీనికి పూర్తి విరుద్ధం నిరంజన్ హీరానందాని. 18,000 కోట్ల రూపాయల ఆస్తి కలిగిన ఈ పెద్ద మనిషి ముంబై లోకల్ ట్రైన్స్లో ప్రయాణం చేస్తుంటారు. అదే ఆయన గొప్పతనం. Niranjan Hiranandani group of industries అధినేత నిరంజన్ భారత్లోని టాప్ 50 ధనవంతుల్లో ఈయన ఒకరు. పారిశ్రామికవేత్తగా, రియల్ ఎస్టేట్ రంగంలో గురువుగా ఈయన పేరు తెచ్చుకున్నారు. గేటెడ్ కమ్యూనిటీలు, డేటా సెంటర్లు, లాజిస్టిక్స్ పరిశ్రమలు ఇలా ఎన్నో రంగాల్లో పేరు తెచ్చుకున్న నిరంజన్ కంపెనీల విలువ లక్షల కోట్లలో ఉంటుంది. వ్యక్తిగతంగా మాత్రం ఆయన ఆస్తి 18,000 కోట్లు. కోటీశ్వరుడైనప్పటికీ ముంబైలో స్థానికంగా దొరికే డైలీ షేర్ ఆటోల్లో, మెట్రో రైళ్లలో ఈయన ప్రయాణిస్తారు. దీని వెనుక ఓ కారణం కూడా ఉంది. ముంబై ట్రాఫిక్లో చిక్కుకుంటే పరిస్థితి ఏంటనేది చాలామందికి తెలిసిందే. అలా జామ్స్లో ఇరుక్కొని సమయం వృధా చేయటం నిరంజన్కి ఇష్టం లేదు. అందుకే ఆయన లోకల్ ట్రైన్లని ఆశ్రయించారు. కొన్నేళ్లుగా లోకల్ ట్రైన్స్లోనే తన ఇంటి నుంచి ఆఫీస్కి రాకపోకలు సాగిస్తున్నారు. చాలామందికి అతని ముఖం తెలియకపోవచ్చు. అది తనకు అదనపు లాభం అంటారు ఆయన. సింపుల్గా ఉండటం నిరంజన్కి ఇష్టం. ధనికులు ధరించేలాంటి దుస్తులు ఆయన వేసుకోరు. రియల్ ఎస్టేట్ రంగంలో శతాబ్దాల అనుభవం ఈయన సొంతం. ఇండియన్ ఫైనాన్షియల్ క్యాపిటల్గా పేరు తెచ్చుకున్న ముంబైలో రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు నిరంజన్. సెల్ఫ్ మేడ్ బిలియనీర్గా గుర్తింపు పొందారు ఆయన. సీఏ చేసిన తర్వాత అకౌంటింగ్ టీచర్గా తన వృత్తిపరమైన ప్రయాణాన్ని ప్రారంభించారు నిరంజన్. వాణిజ్య రంగంలో కొన్ని సంవత్సరాల తర్వాత తన సోదరుడితో కలిసి హీరానందని గ్రూప్ని స్థాపించారు. తర్వాత 1981లో గార్మెంట్స్ వ్యాపారానికి తన గ్రూప్ని విస్తరించారు. కాలక్రమేణా నిరంజన్ తన దృష్టిని రియల్ ఎస్టేట్ వైపు మళ్లించారు. అలా అనుకోకుండా ప్రవేశించిన రియల్ ఎస్టేట్ రంగంలో లెజెండ్ అనిపించుకున్నారు నిరంజన్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.